హాయ్ అండి, మన ఛానల్లో ఈరోజు జొన్న పిండి మాల్ట్ ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను పండక్కి మా అమ్మగారి ఇంటికి వచ్చానండి. మా అమ్మగారు నా కోసం జొన్న పిండి మాల్ట్ చేసి పెడుతున్నారు. వాళ్ళు పాతకాలపు వాళ్ళు కదండి, వాళ్ళు సాయంత్రం అయ్యేసరికి రాగి పిండితోనో జొన్న పిండితోనో ఇలా చేసుకుంటారనమాట. నాకు కూడా సాయంత్రం ఇలా జొన్న పిండితో మాల్ట్ చేసి పెట్టారు. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని అందులో 3 స్పూన్స్ దాకా నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కాస్త మరిగాక అందులో కొంచెం లవంగాలు, చెక్క వేసుకొని వేయించుకోవాలి. చెక్క లవంగాలు వేగాక టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, క్యారెట్, అల్లం చిన్నుల్లిపాయని కట్ చేసుకొని వేసుకోవాలండి అందులోకి. ఇవన్నీ కొంతసేపు మగ్గనివ్వాలండి. జొన్న పిండి అందరూ యూజువల్గా రాగి పిండితో మాల్ట్ అలా చేసుకుంటారు, రాగి జావా, రాగి సంగటి అలా చేసుకుంటారు. కానీ జొన్న పిండితో కూడా చేసుకుంటారండి. జొన్న పిండితో కూడా చాలా హెల్దీ అనమాట. ఇందాక మనం వేసుకున్న టమాటా ముక్కలు అవి కాస్త త్వరగా మగ్గడానికి సరిపోయినంత ఉప్పు వేసుకుందామండి. అందులో కొంచెం ఉప్పు వేసుకున్న తర్వాత అటు ఇటు కొంచెం కలయి పెట్టుకోవాలి. కొంచెం కలిపాక జీలకర్ర కూడా వేసుకోవాలండి. జీలకర్ర కూడా డైజెషన్కి చాలా హెల్ప్ అవుతుంది. ఇవిగోండి టమాటాలు అవన్నీ మగ్గిపోయాయి. ఇప్పుడు అందులోకి 3 గ్లాసులు నీళ్ళు పోసుకుందామండి. మా ఇంట్లో మేము 5 మెంబర్స్ ఉన్నాం కాబట్టి మాకు 3 గ్లాసులు నీళ్ళు సరిపోతాయి. ఇంట్లో మనుషుల్ని బట్టి మనం అన్ని నీళ్ళు తీసుకోవాలన్నమాట. అన్ని గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మరగనిద్దాం. ఈలోపు ఆ వాటర్ మరిగేలోపు మనం జొన్న పిండిని ఒక చిన్న బౌల్లో వేసుకొని కాస్త నీళ్లు పోసుకొని ఉండలు కట్టకుండా కలుపుకుందాం. ఆ బౌల్లోకి జొన్న పిండి తీసుకున్నాం కదండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుకుందాం. ఉండలు కట్టేస్తే మళ్ళీ అందులో మరిగే నీళ్ళలో పోస్తాం కదండి, అందులో కూడా ఉండలు ఉండలుగా ఉంటుంది. అలా ఉంటే మనం తినేటప్పుడు లేదా తాగేటప్పుడు మనకి ఉండలు పిండి తగిలిద్ది. అలా తగలకుండా ఉండాలంటే ఇలాగా ఫస్ట్ కొంచెం నీళ్ళు పోసుకొని అందులో కలుపుకోవాలి. ఆ నీళ్ళు మరిగాయండి బాగా. ఇప్పుడు ఆ మరిగిన నీళ్ళల్లో ఈ జొన్న పిండి కలుపుకున్న నీళ్ళను పోసుకుందాం. ఇలా జొన్న పిండి కలిపి నీళ్ళు పోసుకుని చూసారండి, కలర్ కూడా చేంజ్ అయింది. ఇప్పుడు కొంతసేపు అలా కలియ పెట్టుకొని దాని మీద ఆ కళాయి మీద మూత పెట్టుకొని కాసేపు మరగనిద్దాం. ఒక 10 to 20 minutes అలా మరగనివ్వాలండి. మరిగాక ఆ ఫ్లేవర్ అంతా పీసెస్కి, టమాటాస్కి, ఉల్లిపాయలకి ఆ ఫ్లేవర్ అంతా పట్టి చాలా బాగుంటుంది. చాలా హెల్దీ అండి. డైట్ చేసేవాళ్ళు కానీ లేకపోతే కాస్త హెల్త్ బాగోలేని వాళ్ళు కానీ ఈ జొన్న మాల్ట్ చేసుకుంటే చాలా హెల్దీ అండి. నైట్ కొంతమంది పల్లెటూరులో ఇలా నైట్ తింటారు, లేదా సాయంత్రాలు తాగుతారండి. చాలా హెల్దీ. ఈరోజు మా అమ్మ నాకు చేసి పెడుతుంది.
ఇప్పుడు దాన్ని మనం ఒక గ్లాస్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారండి, చిక్కగా, మరీ చిక్కగా లేదు, మరీ పలుచగా లేదు, దానికి తగిన కన్సిస్టెన్సీలో ఉంది. ఈ చలికాలంలో చక్కగా వేడి వేడిగా ఇలా జొన్న మాల్ట్ మా అమ్మ చేసి పెడితే చాలా హాయిగా తాగుతున్నామండి మేము. ఇప్పుడు అది తీసుకొని మా నాన్నగారికి ఇస్తుంది. మా నాన్నగారు ఇప్పుడు అది టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తారు. వాళ్ళు పాతకాలం వాళ్ళు కాబట్టి వాళ్ళకి అంత ఎడ్యుకేషన్ లేదు, అందుకని మా నాన్నగారు సూపర్ అంటానికి అలా చేయి చూపిస్తున్నారు. చక్కగా మా నాన్నగారు ఆ జొన్న మాల్ట్ని ఎంజాయ్ చేస్తూ తాగుతున్నారు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి.